హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను నా టైలరింగ్ని నేను ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, సో అంతేకాకుండా నేను బీఎస్సీ బీడీ చదువుకున్నానండి. అలాంటప్పుడు జాబ్ చేయొచ్చు కదా అని చాలామంది అంటారు. సో కానీ నేను జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉండి ఈ ఫీల్డ్ నేర్చుకోవడానికి చాలానే కారణాలు ఉన్నాయి. అంతేకాకుండా మనం బయట జాబ్ చేస్తే ఎక్కువ వస్తుందా, టైలరింగ్ చేస్తే ఎక్కువ వస్తుందా అని కూడా చాలామందికి డౌట్సే ఉంటాయండి. అది మనం చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మరి ఈరోజైతే నేను నేనైతే ఈ ఫీల్డ్ని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది, నేను ఎందుకు లైక్ జాబ్ చేయడానికి కానీ బయటికి వేరే వెళ్ళడానికి కానీ ఎందుకు నేను బయటికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు అంటే దీనికైతే చాలానే కారణాలు ఉన్నాయండి. మనం జాబ్ పరంగా ఇప్పుడు ఏం చేస్తుంటామంటే ఒక్కొక్కరు అంటే పెద్దవాళ్ళు ఒక చోట, మనం ఒక చోట, మన పేరెంట్స్ అత్తమామలు ఇలా ఉంటాం కదండి. కంబైన్డ్ ఫ్యామిలీస్ అయినా కూడా జాబ్ పర్పస్ ఒక్కొక్క చోట వర్క్ చేస్తుంటారు కాబట్టి దాని ప్రకారం అయితే మనము అక్కడికైతే వచ్చేయాల్సి ఉంటుందండి. సో అలాంటి పరిస్థితుల్లోనే మేము కూడా మా ఆయన జాబ్ పర్పస్ మేము మా అత్తమామలకి పెద్దవాళ్ళకి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇంకా దాంతోపాటు పిల్లలు ఉంటారు కదండి. సో అట్లా పిల్లలు బా ఫస్ట్ బాబు మళ్ళీ పాప. అలాంటప్పుడు మా ఆయనకైతే నైట్ డ్యూటీ చేసేవారండి. తను నైట్ ఈ నైన్కి పోతే మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి వచ్చేవారు. సో నేను ఏదైనా జాబ్ చూసుకొని బయటికి వెళ్దామంటే నేను డే అంతా వెళ్ళాల్సి వచ్చేది. అంతేకాకుండా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లల్ని కంపల్సరీగా మనమే చూసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదండి, సరేలే ఇంకా అంతకుముందు నేను టైలరింగ్ నేర్చుకోకముందు ఏదైనా ఫంక్షను పెళ్ళిళ్ళు మామూలుగా డైలీకైనా మనం చీరలు కొంటూ ఉంటాం కదా, ఆ బ్లౌజులు కుట్టించుకోవాలన్నా కూడా బయటికి ఎక్కడికో వెళ్ళి ఈరోజు బ్లౌజ్ ఇచ్చేస్తే ఒకసారి వెళ్ళినా కుట్టిండరు, ఇంకొకసారి వెళ్ళినా కుట్టిండరు అండి. అట్లా ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళితే కానీ కుట్టించేవాళ్ళు కాదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ చాలానే ఉన్నాయన్నమాట. అంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ సపోర్ట్ లేక బయటికి వెళ్ళలేని పరిస్థితులు. సరేలే అని చెప్పి ఒకసారి డిఎస్సి పడినప్పుడు జాబ్ రాస్తే పాప కడుపుతో ఉన్నప్పుడు డెలివరీ టైంలో డిఎస్సి పడిందండి. అప్పుడు రాస్తే జాబ్ అనేది రాలేదు. సో ఇంక అందుకనేసి ఖాళీగా ఉండి ఏం చేయాలి, ఇట్లా ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఉండి మనం ఇంత చదువు చదువుకొని టైలరింగ్ చేయొచ్చా అని చాలానే అనుమానాలు ఉంటాయి. కానీ నాకేమో ఇంట్రెస్ట్గా ఉండేదండి. సరే బయటికి ఎలా వెళ్ళలేని పరిస్థితి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి అన్నిటికీ ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి సరేలే అని చెప్పి నేను మిషన్ అయితే ఒకటి తీసుకోవాలన్నా మా అన్న మా ఆయన నన్ను అడిగినప్పుడు మా ఆయన అయితే వద్దన్నారండి. ఏదో ఒక జాబ్కి అయితే ప్రిపేర్గా నువ్వు ఎందుకులే మిషన్ తీసుకుంటే ఏ జాబ్కి ప్రిపేర్ కావు కదా అని చెప్పేసి అన్నారు. సరే అని మా మామయ్య గారికి చెప్తే మా మామయ్య గారు అయితే మిషన్ తీసుకొచ్చి ఇచ్చారండి. నేనైతే బయటికి ఏం ఎక్కడికి వెళ్ళలేదు, నాకు ఇంట్రెస్ట్గా ఉండేది. అమ్మ వాళ్ళ ఇంట్లోనూ నేను చిన్నప్పటి నుంచి మిషన్ అనేది ఉండేది, అత్త వాళ్ళ ఇంట్లో కూడా మిషన్ ఉండేది. మా అత్త అయితే తన బ్లౌజులు తనే కుట్టుకుంటుంది. అలాగే నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మా అత్త కటింగ్ చేసిస్తే నాకు మిషన్ తొక్కడం అయితే బాగా అలవాటు ఉండేది, నేనే కుట్టుకునేదాన్నండి. అలాగా మా మామయ్య గారు మిషన్ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత నేను ఏం చేసేదానంటే మన ఓల్డ్ బ్లౌజులు ఉంటాయి కదా పాతవి, దాన్ని అయితే ఉప్పదీసేసి దాన్ని ఎలాగుంటే అలాగా నేను బ్లౌజ్ మీద పెట్టి కటింగ్ చేసి కుట్టుకునేదాన్ని అండి. ఫస్ట్ ఒక పర్వాలేదు, బాగానే వచ్చేది. అలాగలాగా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి, ఎవరైనా టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా కటింగ్ చేస్తున్నారో చూసేదాన్ని. ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే అడిగేదాన్ని అనమాట, మేడపట్టి అనేది ఎలాగ వేయాలి, ఎలా వేస్తే బాగా వస్తుంది, సో ఇలాగనమాట. ఫస్ట్ అయితే నేను బ్లౌజులనే నేర్చుకున్నానండి. నా బ్లౌజులను అయితే నేను కుట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. నాకు బ్లౌజులు అయితే కుట్టడం బాగానే వచ్చింది. అందులో పాప గుడ్డు కూడా పుట్టింది కదా, ఆడపిల్ల ఉంది అంటే మనకి ఇంకా పనే మనకి ఎక్కువే ఉంటాయండి. మనము ఆడపిల్ల పుట్టింది పెరిగే కొద్దీ కూడా మనము తనకి డ్రెస్సులు స్టిచ్ చేయాలన్నా మనం కుట్టించుకోవాలన్నా బయట ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడాలి కదా అని చెప్పేసి చిన్నగా నేను పాప చిన్నప్పుడే నేర్చుకున్న, one year one and half year ఉన్నప్పుడు అలాగా స్టార్ట్ చేశాను. సో తనకు కూడా చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టడము, నేనే సొంతంగా కట్ చేసి ఫ్రాక్స్ కుట్టడము, చిన్న టాప్ లాగా కుట్టడము, సో అలాగనమాట. చిన్న ప్యాంట్లు కుట్టడము అలాగా ట్రై చేయడం మొదలుపెట్టాను. పర్వాలేదు, అంత నీట్గా ఫినిషింగ్ లేకపోయేటివి కానీ సరేలే అని చెప్పి చిన్నగా అలాగే స్టార్ట్ చేసి కుట్టుతూ వెళ్ళేదాన్ని. సో కొన్ని రోజులకైతే ఇంకా చిన్నగా నా బ్లౌజులు నేను కుట్టుకోవడం వేసుకున్న చూసిన తర్వాత పక్క ఇళ్ళలో వాళ్ళు కూడా అడిగేవాళ్ళు అనమాట, నేర్చుకున్నావు కుడతావా నువ్వు బ్లౌజులు, మావి కూడా ఇస్తాము కుడతావా అని చెప్పి అడిగేవాళ్ళు. అలాంటప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే, సరేలేండి ఒకటి ఇవ్వండి, నాకు అమౌంట్ ఏమొద్దు, నేను కుట్టిస్తాను, మీకు ఓకే సెట్ అయిపోతే కనుక మళ్ళీ ఇస్తారు, దానికి కావాలంటే అమౌంట్ ఇస్తారు, ప్రస్తుతానికైతే నాకేం వద్దులేండి అంటే అని చెప్పి పక్కన ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా నేను తలా ఒక్కొక్కటి రెండు రెండు ఫ్రీగానే కుట్టించేదాన్ని అండి. ఫస్ట్ నార్మల్ బ్లౌజ్ తీసుకొని ప్లెయిన్ సాదా బ్లౌజ్ని తీసుకొని స్టిచ్చింగ్ చేసేదాన్ని. తర్వాత ఓకే వాళ్ళకి సెట్ అయింది అంటే లైనింగ్ బ్లౌజులు తీసుకునేదాన్ని అనమాట. అలాగా నేర్చుకున్న ఒక సిక్స్ మంత్స్ లోపే నేను బయట వాళ్ళ కుట్టడం కూడా చిన్నగా స్టార్ట్ చేశాను. అంటే లోటుపాట్లు అనేవి పర్ఫెక్ట్గా చంక రౌండ్, ఆర్మ్ బ్లౌజు ఇట్లాంటివన్నీ తెలిసేవి కాదండి. ఎందుకంటే నాకు అప్పుడు యూట్యూబ్ ఇవన్నీ లేవు కదా, నేను టెన్ ఇయర్స్ ముందు నేర్చుకున్నాను. సో అవన్నీ కూడా తెలియకముందు అలాగా చేసి ఓకే అండి పర్వాలేదు, ఎప్పుడు అయితే ఖాళీగా ఉండేదాన్ని కాదు. ఇంట్లో ఖర్చుల వరకు వచ్చేటివి అన్నమాట, ఇంటి ఖర్చులకి అట్లాగా కుట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. సరేలేని ఇంకా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత వెళ్ళేది స్టార్ట్ చేసిన తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ఫుల్గా అప్పటికైతే డ్రెస్సులు కుట్టడం, ఫ్రాక్స్ కుట్టడం అన్నీ కూడా అలవాటు అయిపోయాయండి. తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇంకా ఆ ఛానల్ ఈ ఛానల్ చూసి పూర్తిగా పర్ఫెక్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకప్పటి నుంచి ఇప్పుడు వరకు తిరిగే లేదండి. ఎప్పుడు కూడా నేను నా జర్నీని వెనక్కి వేయలేదు. ఏదో చన్నీళ్లకు వేన్నీళ్ళ తోడు అన్నట్టుగా మా ఆయనకి ఏదో ఒక రకంగా నేను చేసి హెల్ప్ చేస్తూనే ఉంటానన్నమాట. ఇంట్లో ఖర్చులకు కానీ, పిల్లల ఖర్చులకు కానీ, పిల్లల బట్టలకు కొనడానికి కానీ, ఇంటి సరుకులకు కానీ మొత్తం కూడా నేనే చూసుకునేదాన్నండి. ఎందుకంటే మగవాళ్ళ సంపాదనతో దానికి తగ్గట్టుగానే ఎన్నో ఉంటాయి కాబట్టి సో అలాగా నేను పిల్లల చదువుల కోసమైనా ఏదో ఒకటి ఇలాగా ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండి టైం ఎందుకు వేస్ట్ చేయడమా, ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడి అనవసరమైన గొడవలు ఇవి తప్ప మనకి ఏం ఉపయోగం ఉంటుందండి. మనమేం ఒకరింటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన చేతిలో విద్య ఉంది కాబట్టి ఎవరైనా మనం ఏ ప్లేస్కి వెళ్ళినా కొత్త ప్లేస్ అయినా మనం భయపడాల్సిన అవసరం లేదండి. మన దగ్గర డబ్బులున్నా వేరే వస్తువులున్నా ఎవరైనా దోచుకుంటారేమో కానీ ఏదైనా పని ఉంది అంటే మన చేతిలో డబ్బులు ఉన్నట్టే అనమాట. మనం ఇప్పుడు నేను జాబ్ పర్పస్గా మేము ఊర్లు మారుతూనే ఉంటాం. అలా మారినా కూడా నేను ఎప్పుడూ ఎవరికి బోర్డు పెట్టుకోలేదు, ఎవరికి చెప్పలేదండి నేను టైలరింగ్ చేస్తానని చెప్పేసి. మిషన్లు మనము ఒకటి ఒకటి కుడుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళే అలవాటు అయిపోతారనమాట. ఇప్పుడు మేము ఉన్న చోటు కూడా అంతే, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడి నుంచో వెతుక్కుంటూ వస్తుంటారండి. సో అలాగనమాట. విద్య అనేది మన దగ్గర ఉంటే ఎప్పుడైనా కూడా మనకు చేతిలో అమౌంట్ అనేది ఉంటే ఉన్నట్టేనండి. మనం అందులో కూడా మనం దీనికి పెట్టుబడి ఏం పెట్టాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఒక జిగ్జాగ్ మిషన్, ఒక నార్మల్ మిషన్ ఉందండి. అంతేకాకుండా ఇప్పుడు ఎట్లాగుంది అంటే ఇన్ని ఏళ్ళ తర్వాత నేను నేను నేర్చుకోవడమే కాదండి, ఇలాగే చిన్న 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 మెలకువలన్నీ నేర్చుకొని, అంటే హండ్రెడ్ అన్నీ నేను ప్రొఫెషనల్, నేనే బొటిక్ నేను పెట్టే లెవెల్లో కుట్టేస్తాను, నాకు తప్ప వేరే వాళ్ళకి రాదు అని అయితే నేను అననండి. కాకపోతే నేను నేర్చుకున్న విద్యను మరో నలుగురికి నేర్పించే వరకు అయితే ఇప్పుడైతే నేను వెలిగాను, ఎదిగానండి. ఎందుకు అంటే నాకైతే ఇంట్రెస్ట్ ఉందండి. అంటే మనం ఏ పని చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, మనము చదువుకున్నామా మనం టైలరింగ్ చేస్తే తప్పు అనేది ఏం కాదండి. మనం ఏం చేసినా కూడా ఇంట్లోనే ఇప్పుడు టైలరింగ్ మనం బయటికి వెళ్ళినా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం బీడీ చేసామనుకోండి, స్కూల్కి వెళ్తే ఒక ఎనిమిది వేలు పదివేలు అలా ఇస్తారండి. ఇప్పుడు ఇప్పుడు అనుకోండి మనం ఇంట్లోనే ఉన్నామనుకోండి, ఇద్దరు నా దగ్గర టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి వస్తారు, వాళ్ళకి నేర్పిస్తూ నేను ఒక ఆఫ్టర్నూన్ టూ కల్లా ఒక రెండు లైనింగ్ బ్లౌజుల్ని అలా అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటానండి. అలాగా సో అలాగని మనం చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఎంతో కొంత అంటే మనం ఇంట్లో పనులన్నీ చూసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు. పొద్దున్నే మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించి ఈయన క్యారీ కట్టించేసి ఇంట్లో పనులన్నీ చూసుకొని వాళ్ళకి చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా ఏమనే మాత్రం లేకుండా మళ్ళీ ఈ మిషన్ అన్నీ నేను నీట్గా సర్దేసుకొని కుట్టేటివన్నీ కుట్టేసుకొని, అంతేకాదండి ఇలా కుట్టిన బ్లౌజుని హుక్సులు వేయడానికి కూడా నేను బయటికి ఇచ్చేస్తాను అనమాట. సో అలాగా మనం చేసుకునే ఒక్కొక్క నేను బిజీగా ఉన్నప్పుడు ఫాల్ వేయడానికి కూడా బయటికి ఇచ్చేస్తానండి. ఎంతో కొంత పెట్టుకుని ఒక పది రూపాయలు మనకు అలా కమిషన్ అలా పెట్టుకొని బయటికి ఇచ్చేస్తాను. దానివల్ల ఏమి ఇంకొకరికి మనం పని ఇచ్చినట్టు ఉంటుంది, మన పని మనం చేసుకున్నట్టు ఉంటుందండి. మనమే కూర్చొని హుక్సులు వేసినామనుకోండి, ఇప్పుడు హుక్సులు హెమ్మింగ్ వేయడానికి ఒక గంట పడుతుంది. అదే గంట మనం ఒక బ్లౌజ్ కుట్టామనుకోండి మనకు రెండు వందల వరకు వస్తాయన్నమాట. ఎక్కువ ఏం కుట్టానండి నేను, డైలీ కూడా అదే పనిగా మళ్ళీ కూడా డైలీ ఒక రెండు బ్లౌజులని అయితే లైనింగ్ బ్లౌజులు స్టిచ్ చేసేసి ఇలాగ రెండు శారీస్కి అయితే ఇట్లా ఫాల్ వేసేసుకొని నీట్గా సర్దేసుకొని పెట్టుకునేస్తాను ఎప్పుడు అప్పుడు అనమాట. ఒక కస్టమర్ వేసుకున్నాను అంటే నేను ఎలాగంటే ఒక కస్టమర్ పూర్తిగా కంప్లీట్ చేసేస్తానండి. ఎందుకంటే మనం అలా ఒక కస్టమర్ అనేది కంప్లీట్ చేసామనుకోండి అమౌంట్ అనేది మనకు ఒకసారి వచ్చేస్తుంది అనమాట. ఇలాగ చేసుకుంటూ ఉంటానండి. ఇది నా టైలరింగ్ జర్నీ. నేనైతే ఇలాగ మొదలు పెట్టాల్సి వచ్చింది. మీకు కూడా ఇలాంటివి ఏమన్నా ఉంటే తప్పకుండా comment చేయండి. మీరు ఖచ్చితంగా టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటే కింద comment చేసి చెప్పండి. నేను ఫస్ట్ నుంచి కూడా డే వన్ నుంచి టైలరింగ్ క్లాసెస్ అనేటివి స్టార్ట్ చేసి మీకు చూపిస్తానండి.
ఇలాగైతే నేను నా టైలరింగ్ జర్నీని అయితే స్టార్ట్ చేశాను. ఇది క్లాస్ వన్ అనుకోండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. My channel name is Komala tailoring and vlogs. Subscribe చేసుకోకపోతే ప్లీజ్ అందరూ కూడా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe.